నమస్తే చిన్న.
మీరు ఏడున్నారు?
చెప్పు.
రండి అయితే.
అన్ని గంటలకి నువ్వు అక్కడే ఉండలే, ఇంటికాడ బయలుదేరిపోతే. మేమందరం పోలీసు అరెస్ట్ చేశారు, అక్కడే ఉండు. ఉంటే ఉండలే, ఇంకా బయలుదేరి హిమాలయం కాడికి పోయి దండం పెట్టుకోరా.
చేయకు వెనక.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోమశిల జలాశయానికి విజిట్ చేసేందుకు వచ్చే సందర్భంగా మేమంతా వైసీపీ నాయకులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు రావడం జరిగింది. కానీ తీరా ఇక్కడ వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఎవరు కూడా పార్టీ నాయకులు అయితే కార్యకర్తలు పాల్గొన్నదానికి వీలు లేకుండా పోలీసు వారు ఇక్కడ ఆపేశారు. ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. మేము శాంతియుతంగా జలాశయం సందర్శించి రైతుల యొక్క కష్టాల్ని, అదేవిధంగా రాయలసీమలో ఒక ఎత్తిపోతల పథకాన్ని నిర్వీర్యం చేసినందుకు ప్రజలకు తెలియజేస్తానికి ఈ కార్యక్రమాన్ని గోవర్ధన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం మేమంతా కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బయలుదేరి ఈ కార్యక్రమం వస్తుంటే పోలీసులు ఇలాంటి కార్యక్రమాల్ని ఎక్కడ కూడా ఏ గతంలో ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా చేయలేదు. ఇది ప్రభుత్వం ప్రజల్ని నిరంకుశంగా పరిపాలించే పాలన ఇది. ఈ విధంగా దీనికి వ్యతిరేకంగా మేమందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి నిరసన తెలియజేస్తున్నాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఆదురుపల్లి దగ్గర రానియకుండా అక్కడ కూడా ఆపేశారు. నాయకులందరినీ కూడా ఈ విధంగా నిర్బంధం చేయడం, బెదిరించడం, మీరు కానీ ముందుకు పోతే మీ మీద కేసులు పెడతాం, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టాలని బెదిరించడం, ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. కాబట్టి ఇలాంటి పరిపాలన మానుకొని ఎప్పుడైనా సరే శాంతియుతంగా చేసే కార్యక్రమాన్ని కొనసాగించి మేమంతా ప్రజలకు ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఏమేమి చేస్తుందో వ్యతిరేకంగా తెలియజేస్తానికి కార్యక్రమం తప్పితే ప్రజాస్వామ్యం విరుద్ధంగా మేమేం చేయట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకొని ఈ కార్యక్రమానికి ఎలాంటి ఆటంకం లేకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మమ్మల్ని కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొనడానికి అనుమతి ఇవ్వాల్సిన కోరుతూ, ఇలాంటిది కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కూటమి ప్రభుత్వం చేపట్టకుండా ప్రజలకి ఏ కష్టం వచ్చినా కానీ వైసీపీ పార్టీ నాయకులు, అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేకపాటి విక్రమన్న ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమానికి ఎలాంటి కేసులు పెట్టినా, ఏం చేసినా, కూటమి ప్రభుత్వం ఎన్ని దౌర్జన్యాలు చేసినా, కేసులు పెట్టినా భయపడేది లేదు. పార్టీ కోసం, పార్టీ బలోపేతం కోసం, విక్రమణ కోసం, జగనన్న కోసం అందరూ కూడా నిరంతరం శ్రమిస్తామని తెలియజేస్తాం.
మూర్తి గారు ఆపేసినట్టే సారు విజయ్ ఫోన్ చేశాడు. మీడియా సమావేశం పెట్టి బయలుదేరుతాడు అని అన్నాడు. బయలుదేరిన హిమాలయం కాడికి పోయి దండం పెట్టుకోరా. పక్కన పెడతా.
మీరు పక్కకు వచ్చేయండి.
నమస్తే సరేనా?
మీరు ఏడున్నారు? రండి అయితే.
అన్ని గంటలకి నువ్వు అక్కడే ఉండలే, ఇంటికాడ బయలుదేరిపోతే. మేమందరం పోలీసు అరెస్ట్ చేశారు, అక్కడే ఉన్నాం. ఉంటే ఉండలే, ఇంకా బయలుదేరి.